వాళ్ళకి ఏ ప్రభుత్వాలన్నా కొన్ని వెల్ఫేర్లు చేస్తుంటే చాలా ప్రభుత్వాలు వల్ల చాలా కుటుంబాలు మంచి జరుగుతాయి. ఏ జరగదు అన్నది ఉండదు. కొంతమంది జరుగుతుంది, కొంతమంది జరగకపోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఒక పథకం చెప్పబ్బా, చంద్రబాబు ప్రవేశపెట్టినట్లుగా ఏదైనా చేసినట్టు.
సరే, ఓకే, ఇప్పుడు పథకాల గురించి మనకెందుకు కానీ కాదండి, పథకాల గురించి ఇప్పుడు అది పెద్ద చర్చ అవుతుంది. అరెస్టుల గురించి చెప్పండి. సోషల్ మీడియా పోస్టులు పెట్టే వాళ్ళకి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అవనివ్వండి, వేరే వాళ్ళు అవనివ్వండి, భాస్కర్ రెడ్డి ఇచ్చిన ట్రీట్మెంట్ నేపథ్యంలో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? తగ్గమంటున్నారా లేకపోతే ఇంకా?
టైము ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. ఏమే ఈరోజు వాళ్ళ టైం ఉంది, అంతకంటే నేనేం చెప్పను. దీంట్లో ఏమి చెప్పుకోవడానికి లేదు. ఇది దీనికి ఈక్వల్ రియాక్షన్, అంతకంటే డబుల్ రియాక్షన్ ఉంటుంది అనేది మాత్రమే చెప్పగలను.
కాదు, భాస్కర్ రెడ్డి థర్డ్ డిగ్రీ అంటున్నారు, అది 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 నమ్మదగిందా అండి?
ఎందుకంటే దీంట్లో బిఎన్ఎస్ 1
ఆయన ఏదో జడ్జి ముందు చెప్పారు థర్డ్ డిగ్రీ చేశారు, థర్డ్ డిగ్రీలో ఆ రకంగా జరుగుతుందా?
మరి రాజుగారిని అడిగితే చెప్తారేమో, రఘురామకృష్ణరాజుని.
మీ హయాంలో కాదండి, వైఎస్ఆర్సీపీ హయాంలో అలా జరగదు కదా, జరిగిందా?
పోలీసులు అయితే కొట్టారు. హలో చెప్పండి.
చెప్పండి, వీడియో ఆఫ్ అయింది మీది.
ఏదో అయింది, ఇది ఎవరో కాల్ చేశారు, ఒక్క నిమిషం ఉండు.
ఓకే.
ఓకే గురు, థర్డ్ డిగ్రీ ఇప్పుడు కొట్టించుకున్నో కొట్టినారని తప్పు చెప్పడు అబ్బాయి. ఆ అబ్బాయిని చూస్తాను చెప్పచ్చు. అఫ్ కోర్స్ మీ ఎవరి వాదన వాంది. థర్డ్ డిగ్రీ అంటే కర్రలు తీసుకొని కొట్టడం థర్డ్ డిగ్రీ. నిజాన్ని కక్కించాలని నువ్వు బలవంతం చేయడం కూడా థర్డ్ డిగ్రీనే అంటారు. మెంటల్ గా హింసించినా కానీ లేకంటే ఫిజికల్ గా హింసించినా కానీ థర్డ్ డిగ్రీనే అంటారు. మామూలుగా విచారించడం వేరు, కొట్టడం వేరు, తిట్టడం వేరు, నిన్ను మెంటల్ గా హింసించడం అనేది they're all third degrees, right? అంతే అంటారు. సో అది జరిగింది ఖచ్చితంగా.
సో మళ్ళీ పంచ్ ప్రభాకర్ గారు యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారా? మన గవర్నమెంట్ వచ్చిన కొత్తలో అయితే మీరు కొద్దిగా నిరాశ నిస్పృహలతోటే ఉన్నారు, కొద్దిగా వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారా? 29 కోసం వెయిట్ చేస్తా?
అటువంటి నాకు ఈ ఇది అది అనేం సంబంధం లేదు. నాకు ఎప్పుడైనా ఒకటే, ఏదైనా ఒకటే, ఏ ఇయర్ అయినా ఒకటే. ఏమే నాకు సమయం ఉన్నప్పుడు లేకంటే నాకు ఒక స్పందించాలి అనే ఒక పాయింట్ దొరికినప్పుడు వస్తాను, వేస్తాను, పోతా అంటాను, అంతే. వాడు పట్టుకొని ఇప్పుడు ఏదో చేస్తున్నావు ప్రాబ్లం.
అప్పుడు కాదండి ప్రభాకర్ గారు, ఓకే సరే, మీకు అభిమానం ఉంది, పెడతారు, సరే, ఇక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పి చెప్పడం వేరు, దీన్ని వేరే రకంగా ఏదో బూతులతో కన్వర్ట్ చేసో లేకపోతే వేరే రకంగా మాట్లాడడం, అది మంచి మెసేజా?
ఇప్పుడు మీకు శుద్ధపూస మాట ఒకటే చెప్తాను varma గారు, డైరెక్ట్ శుద్ధపూస మాటలకి మంత్రాలు, చింతకాయలకి మంత్రాలు, మంత్రాలకి చింతకాయలు రాలవు. నేను కనుక్కున్న మార్గము, this is the way to satisfy crores of people. Crores. You may thinking, you are thinking 6 crores ఉంటారా? నాకు 2 కోట్ల మంది నా వాయిస్ కోసం వెయిట్ చేస్తుంటారు, గుర్తుపెట్టుకో. అందులో నేను తెలుగు మాట్లాడితే నాకు 100 కామెంట్లు వస్తాయి. అంటే నేను కామెంట్ల కోసం పనిచేస్తున్నాను అనేది కాదు. This is how I express myself.
okay. ఏమైనా వస్తుంటే బాగా తిట్టారండి, ఇంకా బాగా తిట్టండి అన్నా?
Yeah, truth. అంటే వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తారా? వాళ్ళందరూ ఉంటాయి ఐడీలు పట్టుకొని అరెస్ట్ చేయండి చూద్దాం, ఎంతమంది అరెస్ట్ చేస్తారు అంట.
మీకు ఎప్పుడు అరెస్ట్ భయం ఏం లేదా?
ఏ ఎన్వి రమణానే అరెస్ట్ చేయలేకపోయినాడు వీళ్ళంతా, రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయలేకపోయినాడు వీళ్ళంతా, ఇంక ఎవడు వీడంతా, వీళ్ళందరూ ఎంత మహా అంటే 4 సార్లు యూట్యూబ్ ఛానల్ పోయింది.
ఏంటి ఆ కాన్ఫిడెన్స్ ఏంటి? కాదండి, మీ కాన్ఫిడెన్స్ ఏంటి?
నాకు భగవంతుడు ఇచ్చిన వరము, I'm an American citizen and also I'm dare. I can spend money or whatever come what may. I have supporters, family కానీ ఎవరైనా కానీ నేను ఏం చేసినా సపోర్ట్ చేస్తారు. That's all it is.
కాదు, ఇలాంటి అంశాలు రాజకీయాల్లో మహిళలను లాగడం కానీ, మహిళల గురించి మాట్లాడడం కానీ మీరు సమర్థిస్తారా దాన్ని? సో ఓకే, రాజకీయ పరంగా మీకు ఆ వ్యక్తి నచ్చలేదు, ఆ విధానాలు నచ్చలేదు, అది ప్రశ్నించడం వేరు.
నేను శుద్ధపూస మాట్లాడను. నాకు నేను I'm not శుద్ధపూస, I'm not gonna go. నేను సమర్థిస్తాను, ఎందుకంటే ఆన్సర్ అదే. నేను సమర్థించను అంటే వ్యవహారం చెడిపోద్ది. నేను సమర్థిస్తాను, ఎందుకంటే ఇరు వర్గాలు చేస్తున్నారు కదా. కమాన్, ఇప్పుడు మళ్ళా నేను శుద్ధపూస అని చెప్పుకోవడానికి లేదు. Let war keep going, let's do this, come on. మీరు అసత్యాన్ని, మీరు వార్తల్ని, అదే పచ్చ మీడియా ఏ రోజు కానీ మార్చకుండా మీ పంతాలు పోతుంటే పోతా ఉంటుంది. కానీ కోర్టులు వ్యవస్థలు అన్నీ ఉంటాయి. ఎవడి టైం వచ్చినప్పుడు వాడు మేలుపడే చేసుకుంటుంటాడు. Let's do it. మీరు బూతులు నువ్వు డిఫైన్ చేయలేవు బూతులు. నువ్వు పో గోదావరి డిస్టిక్లో ఏమైనా లంజోడుకు అంటారు, ఏం బూత్ అంటావు దాన్ని? You can record it. Yes, మా కిలోడే అంటాడు వాడు వచ్చి హైదరాబాద్లో. ఏమన్నా మా కిలోడు అంటే ఏమనుకున్నావు? What do you think?
సరే, మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ప్రభాకర్ గారు?
గోదావరిలో ఏంట్రా లంజోడుగా అంటారు.
మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? లిస్టు తెలుసా ఎన్ని ఉన్నాయో?
18 ఎన్నో ఉన్నాయి, 18 cases maybe. Doesn't matter for me.
అయినా భయం లేదు, అయినా భయం లేదు, తగ్గరు.
తగ్గను, ప్రాణం పోయినా ఓకే. థర్డ్ డిగ్రీ కొట్టి నాకు వాడు కొట్టినా నేను ఎదురు తిరిగి వాడిని వాడు నన్ను కొట్టినా వాడిని తిరిగి కొడతా, నేను స్టేషన్లోనే కొడతా. అది నాకు ఆ ధైర్యం ఉంది. ఏదో ఒకటి అప్పుడు అక్కడే ప్రాణం పోవాలి, లేకంటే వాడన్నా సావాలా.
పోలీసులు కొడతారు తిరిగి.
వాడు కొట్టినప్పుడు నేను కొట్టకేం చేస్తానండి? భలే ఉన్నారు మీరు, కమాన్. వాడు 5 మంది ఉంటారు, కొడుతుంటారు, నేను ఒక దెబ్బ అయినా వేస్తా కదా అంట.
అంటే నన్ను
కాదు, మీరు ఆ మధ్య కాదు, ఆ మధ్య వస్తాను అన్నారు కదా, ఎందుకు రాలేదు? 24.
So work, work, worship.
అంతేనా, లేకపోతే ఇక్కడికి వస్తే అనవసరంగా ఇబ్బందులు పడాలనా?
ఇబ్బందులు పడతాను, ఇబ్బందులు పడడానికి కూడా రెడీ, కానీ I'm not prepared because I have a lot of things to do. <laughs> నేను ఆడికొచ్చి ఇప్పుడు నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, మా అమ్మ నాన్న లేరు, ఇంక నేనేం చూసేది పట్టేది ఏం లేదు, నాకు అవసరం కూడా లేదు. I have enough things to do here. నేను ఆ ఇండియాకు వచ్చి ఆ దరిద్రులతో నేను పోట్లాడి ఇంత చేసేంత లేదు. నాకు కావాల్సినంత నా యూట్యూబ్, నా ఫాలోవర్స్, నా లెవెల్, నా లాంగ్వేజ్, నా బూత్లో నన్ను రక్షిస్తాయి. నా popular. What is the hell, why should I come?
బూతులు రక్షిస్తాయా? బూతులు రక్షిస్తున్నాయి.
నాకున్నారా నేను తయారు చేసుకున్నా వర్మ గారు.
అదే
I made. ఇప్పుడు మీరు ఎట్లయితే అసత్య ప్రచారానికి వాళ్ళు ఎలా అయితే జనాలు తయారు చేశారో, నా దానికి విరుగుడుగా విషానికి విషమే విరుగుడు అని మేము ఈ దారిలోకి వచ్చా నేను. Yes, I'm much more successful in combating the propaganda by పచ్చ మీడియా. రాసి పెట్టుకో. ఎస్, కొడుకులకు నిద్ర పట్టకుండా చేసిన
సో సో కాదు, Punch Prabhakar ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు కూడా బూతులు ఆపరు, అంతేనా?
100% రాసి పెట్టుకో. అబ్బా, సొసైటీలోనే, మీ గోదావరి డిస్టిక్లోనే, మా ఊర్లలోనే ఊరికేనే మాట్లాడుకుంటుంటారు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ. నీకు విషయం తెలుస్తా, వాడు పంచకర్ల భార్య మాట్లాడింది నీకన్నా చూపించమంటావు దాన్ని? మీ వైజాగ్ చూసావా నువ్వు ఆ వీడియో చూసావా? పోలీసులతో ఎలా మాట్లాడిందో చూసావా? పోనీ చూసావా అని అడిగా.
అదే ఆదర్శమా?
లేదు.
చూశానండి, అన్ని నేను ఫాలో అవుతుంటాను కదా, అదే ఆదర్శమా?
<laughs> అది ఆదర్శమా, ఆవేశమా, ఆపద్ధర్మమా ఏమనేది అది ఆమె రోజు అట్లా మాట్లాడుతుందా? కాదు కదా.
ఓకే, ఇండియా ఎప్పుడు? సరే, Punch Prabhakar ఇండియా ఎప్పుడు వస్తారు చెప్పలేమా? రారా? మారువేషంలో వస్తానన్నారు, మారువేషంలో వచ్చే ఛాన్స్ ఉందా?
100% అసలు వేరే మార్గాల్లో వస్తాను. నేను ఇక్కడ ఫైనాన్షియల్గా అంతా సెట్ చేసుకుంటున్నాను. I need some time. వస్తాను ఖచ్చితంగా, సేద తీరుతాను, 1 month ఉంటాను, వస్తాను.
ఖచ్చితంగానండి. Punch Prabhakar గారు welcome. India మీకు స్వాగతం పలుకుతుంది. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు చంద్రబాబు నాయుడు గారు
కానీ నీకు తెలిసి లేకంటే అందరికీ తెలిసి రానమ్ము, నువ్వన్నా అది పప్పులో కాలేసినట్లే.
<laughs> ఓకే.